పారిశుద్ధ్యంలో సాంకేతికతకు ప్రాధాన్యత ఇస్తూ నెల్లూరును స్వచ్ఛ నగరంగా మారుస్తారని నెల్లూరు కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ అన్నారు. ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలతో నగరంలో భూగర్భ డ్రైనేజీ నిర్మాణం చేపట్టామని మూడు నెలల్లో పూర్తి చేస్తామన్నారు. ఐదు వందల కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న మంచి నీటి శుద్ధి ప్లాంట్ పూర్తి చేస్తామన్నారు.
రోజు మనకి నెల్లూరు నగరంలో మూడు వందల టన్నుల చెత్త ఉత్పత్తి అవుతూ ఉంటుంది, మనకు రోజు కలెక్ట్ చేసే వేస్ట్. ఇప్పుడు మనకు ఆల్రెడీ డంపింగ్ యార్డ్స్లో ఆరు లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్స్ డంపు ఆల్రెడీ ఉండటం జరిగింది. ఇప్పుడు నగరపాలక సంస్థ నుంచి అదంతా కూడా క్లియర్ చేయడానికి ప్రణాళిక చేయడం జరుగుతుంది. విత్ ఇన్ సిక్స్ మంత్స్ అదంతా కూడా మొత్తం క్లియర్ చేసి మనం ఆ సైట్స్ అన్నిటినీ కూడా మామూలుగా మనం యూజ్లోకి తీసుకురావడానికి, డంపింగ్ సైట్స్ ఎక్కడ కనిపించడానికి మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలానే ఇప్పటి నుంచి ఏదైతే చెత్త జనరేట్ అవుతుందో దాన్ని ఇక్కడ కాకుండా ఇక్కడ నెల్లూరులోనే వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పెట్టడానికి ఆల్రెడీ ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. సో నెల్లూరులో కొత్తగా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ ఒకటి మనకి వస్తుంది. ఆ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ కన్స్ట్రక్ట్ అయ్యే లోపు ఉన్న చెత్తను కూడా మనం గుంటూరులో ఉన్న వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ జిందాల్ వాళ్ళు రన్ చేస్తున్న ప్లాంట్ ఒకటి ఉంది, రోజు కూడా దానికి తీసుకెళ్ళడానికి కూడా ప్రణాళిక చేయడం జరిగింది.